ఆ దిశగా తీవ్రంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా ఈ సదస్సు కూడా జరగబోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు ఎలాగో అది చేస్తూ ఉంటుంది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు. సో అది యాజ్ it is జరుగుతున్న పరిస్థితి. సో దీని మీద మనం చర్చిద్దాం. మనతోటి చర్చలో విఎస్ లక్ష్మీకాంత్ గారు జనసేన నాయకులు, అలాగే అజయ్ కుమార్ గారు ఆర్ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే సయ్యద్ రఫీ గారు టీడీపీ అధికార ప్రతినిధి, మస్తాన్ రావు గారు పొలిటికల్ అనలిస్ట్. యా మస్తాన్ రావు గారు గుడ్ మార్నింగ్. ఏంటి ఓవరాల్గా అయితే ఆ ప్రస్తుతానికి మనకు సిఐ సదస్సు జరగబోతుంది. ఈ సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖచిత్రం మారిపోబోతుంది. అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసే దిశగా వెళ్ళిపోతుంది. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు అన్ని ప్రాంతాలు కూడా ఈ ఉద్యోగాలతోటి కలకలలాడబోతున్నాయి. అంతేకాకుండా పెట్టుబడుల రాకతోటి భారీ ఎత్తున ఉద్యోగ అవకాశాలు వస్తాయి. రాష్ట్రంలో ఆర్థిక సృష్టి జరగబోతుంది అనేటటువంటి ప్రచారం భారీ ఎత్తున జరుగుతుంది. ఏమంటారు? మీట్లో ఉంది సార్, చూడండి ఒకసారి మీట్లో పెట్టారు
ఏదైతే సార్ బాగానే ఉంది సార్. హలో సార్, వినిపిస్తుందా? రాజుగారు వినిపిస్తుందా?
రాజు గారు
సార్, మీది మీట్లో. Yeah okay
hello
sir, hello వినిపిస్తుందా?
sir, వినిపిస్తుంది, మాట్లాడండి.
సార్, ఇప్పుడు విశాఖపట్నంలో రేపు ఎల్లుండి జరగబోతున్న ఈ అంతర్జాతీయ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అనేది నిజంగా ఆహ్వానించదగ్గ విషయం. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చర్చించాల్సింది ఏంటంటే, మనకి రెండు వేల పదిహేడులో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న ఎన్డీఏ సర్కార్ అప్పుడు ఒక సన్ రైజ్ ఆంధ్ర పేరుతో ఒక ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగింది. అదేవిధంగా అడ్వాంటేజ్ ఏపీ అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఒక అంతర్జాతీయ ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది. ఇప్పుడు ఈ రేపు ఎల్లుండి జరగబోతున్న నేపథ్యంలో ఆ రెండింటిని మనం రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు మీరు గతంలో చూసినట్లయితే సన్ రైజ్ ఆంధ్ర పేరుతో దాదాపు అప్పుడు నాలుగు వందల మంది అంతర్జాతీయ ప్రతినిధులు వివిధ దేశాల నుంచి హాజరైన పరిస్థితి. మన దేశంలో వాళ్ళు కూడా రెండు వేల మంది దాకా అటెండ్ అయ్యారు. దాదాపు అప్పుడు ఆరు వందల అరవై ఐదు ఎంఓఏలు, అంటే ఫస్ట్ డే వచ్చేసి నూట ఇరవై ఎనిమిది ఎంఓఏలు, సెకండ్ డే వచ్చేసి ఐదు వందల ముప్పై ఏడు ఎంఓఏలు చేసుకున్నారు. దాని ద్వారా ఏంటంటే దాదాపు పది పాయింట్ ఐదు లక్షల పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కు వచ్చేస్తున్నాయని, దాదాపు ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు కల్పన అనేది జరుగుతుంది అనేది ఆ రోజు ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పరిస్థితి.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే అంటే రెండు వేల పదిహేడులో జరిగింది అది, ఇప్పుడు చూస్తే దాదాపు ఎనిమిదేళ్ళు. ఈ ఎనిమిదేళ్ల కాలంలో ఆ ఆరు వందల అరవై ఐదు ఎంఓఏలకు సంబంధించి ఎన్ని కంపెనీలు మనము ఎస్టాబ్లిష్ చేయించగలిగాం, ఎన్ని కంపెనీలు మెటీరియలైజ్ అయ్యాయి, ఎంత మేర ఉపాధి, ఎన్ని లక్షల మందికి ఉపాధి కలిగింది అనేది ఒకసారి వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ చూస్తే పొద్దున్న లేస్తే క్రెడిట్ చోరీ జరిగింది, ఆ చోరీ జరిగిందని గుడివాడ అమర్నాథ్ గారి దగ్గర నుంచి అప్పుడు IT minister ఆయన దావోస్ వెళ్దామంటే అక్కడ చలిగా ఉందని కూడా ప్రకటించిన ప్రఖ్యాత మినిస్టర్గా ఆయన ట్రోలుకు గురయ్యారు. అలాంటి వాళ్ళు క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అంటా ఉంటారు. ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడతాను నేను. మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంఓయూలు చేస్తున్నారు వాళ్ళు. మార్చి ఇరవై మూడున తొంభై రెండు, మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తొంభై రెండు ఎంఓయూలు, మార్చి నాలుగు రెండు వేల ఇరవై మూడు రెండు వందల ఎనభై ఆరు గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జగన్ గారు చాలా గొప్పగా ప్రకటించారు. ఏంటంటే దాదాపు పదమూడు లక్షల నలభై ఒక్క వేల పెట్టుబడులు వాళ్ళు ఆకర్షించారు. దానికి సంబంధించి అనేక కంపెనీలు, వందల కంపెనీలు ఇక్కడ మెటీరియల్ కాబోతా ఉన్నాయి. తద్వారా ఆ రోజు ప్రకటించింది అయితే ఆరు లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నాయి. ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి రెండు గంటలు చెప్తా ఉంటారు కదా, మేము అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలనే ఇంకా చెప్తున్నా, మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మళ్ళీ క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అప్పుడు వచ్చిన ఉద్యోగాలన్నీ ఆరు వందల అరవై ఐదు ఎంఓయూలకు ఇప్పుడు వచ్చిన ఉద్యోగాలు. జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ అంటే ఆయన ప్రీవియస్ ఉప అదే సీఎంగా చేస్తున్నారు కాబట్టి ఆయన చెప్పాల్సింది ఏంటంటే మేము మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంఓయూలు కుదుర్చుకున్నాం, ఇగో పదమూడు లక్షల నలభై ఒక్క వేల పెట్టుబడులు ఆకర్షించాం, వాటిల్లో ఇగో ఇన్ని వందల కంపెనీలు ఇక్కడెక్కడ ఉన్నాయి, ఆ వందల కంపెనీలో ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరూ కూడా అదే పేర్లు చెప్తా ఉన్నారు అనేది ఈరోజు ఆ గుడివాడ అమర్నాథ్ గారు కానీ లేకపోతే బెంగళూరు నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వివరంగా సవివరంగా ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విమర్శలు ప్రతి విమర్శల కంటే కూడా ఇదిగో ఈ రో ఆ రోజు ఆరు వందల అరవై ఐదు ఎంఓయూలు జరిగితే ఇన్ని సంస్థలు ఎస్టాబ్లిష్ చేశారు, ఆ తర్వాత వీళ్ళ హయాంలో మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంఓయూలు జరిగితే ఇన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అప్పుడు ఎవరు క్రెడిట్ చోరుకు పాల్పడుతున్నారు, ఎవరు ప్రజల్ని మోసం చేస్తున్నారు, ఎవరు ప్రజల్ని మభ్యపెడుతున్నారు అనే విషయం ప్రజలందరూ కూడా తెలుసుకోగలరు ఈ పారిశ్రామికవేత్తలు. ఎందుకంటే గతంలో చూసాం మనం, అదానీ గారు వచ్చారు, కరణ్ అదానీ గారు వచ్చారు, గ్రంథి మల్లికార్జునరావు గారు వచ్చారు, అంబానీ గారు వచ్చారు, సుచిత్ర ఎల్లా వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఆ రెండు రోజులు ఉండి కాసేపు పార్టిసిపేట్ చేసి లేకపోతే మోటివేషన్ స్పీచెస్ ఇచ్చేసి వెళ్ళిపోయారా? నిజంగా వాళ్ళ కంపెనీలన్నీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయగలిగామా? సరే, ఆ కంపెనీలకి సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పించగలిగామా? ఆ మౌలిక సదుపాయాలకు సంబంధించి రాయితీలు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ మేరకు ఆయా కంపెనీలకు విశ్వసించే విధంగా లేకపోతే ముందు వాళ్ళు వచ్చి స్ఫూర్తినిచ్చే విధంగా తేగలిగాము రాయితీలు కానీ? ఎందుకంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు కేంద్రం నుంచి రాయితీలు, కేంద్రంకి సపోర్ట్ ఇస్తూ ఉంటాం అన్కండిషనల్ గా. అప్పుడైతే అసలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అయితేనేమో కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ భాగస్వామిగా ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏమో ప్రతిదానికి అన్ అన్కండిషనల్ గా వీళ్ళకి శాసన మండలి రద్దుకి వీళ్ళకి సహకరించకపోయినా, అనేక దిశ బిల్లుకి సహకరించకపోయినా అన్కండిషనల్ గా చేతులు జోడించి అమిత్ షా గారి ముందు, నరేంద్ర మోడీ గారి ముందు అన్కండిషనల్ అనేక బిల్లులకి మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం. కానీ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో మాత్రం, ఆ మౌలిక సదుపాయాల విషయంలో మాత్రం, పరిశ్రమకు రాయితీల విషయంలో మాత్రం, ఆ ప్రత్యేక హోదా విషయంలో మాత్రం ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. ఇంకోటి కూడా చెప్తాను రాజుగారు, మనకి నాలుగు వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు బయటకు వస్తా ఉన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థుల్లో ఒక ఐదు టెన్ పర్సెంట్ మంది వాళ్ళు డిగ్రీలు చేతిలో పెట్టుకొని ఎక్కడెక్కడో కన్స్ట్రక్షన్ రంగాల్లో కానీ ఎక్కడెక్కడో చిన్న చిన్న పనులు కానీ, మిగతా తొంభై శాతం మంది బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్ కానీ లేకపోతే విదేశాలకు కానీ వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంది. ఎవరు కూడా ఇక్కడే లేరు. మా మాకు సంబంధించిన కుటుంబాల్లో చూస్తే చదివిన వాళ్ళందరూ అమెరికాలోనో జర్మనీలోనో లేకపోతే బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవరికి కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళు చదివిన చదువుకి సంబంధించి ఉపాధి కల్పించే విధంగా కంపెనీల స్థాపనలో ఆయా ప్రభుత్వాలు గత పన్నెండు పదకొండేళ్ల కాలంలో ఘోరంగా వైఫల్యం చెందాయని చెబుతా ఉన్నారు.
Yes
ఈ రోజు ఆ పిల్లల తల్లిదండ్రులు అందరూ కోరుకుంటా ఉన్నారు, మన పిల్లలు మన రాష్ట్రంలోనే చదివే విధంగా ఆ విధంగా చేయాలి.
okay
ఇప్పుడు ఒక ఒక మినిట్లో కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు గ్లోబల్ అంటే మనకి ఏదైతే గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి వచ్చిందో అప్పటి నుంచి కూడా ఒక విధమైన పాజిటివ్ దృక్పథం అయితే ఇక్కడ కనిపిస్తాం. ఎందుకంటే మిట్టల్, ఆర్సెలార్ మిట్టల్ సంబంధించి కానీ, లేదంటే గ్లోబల్ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి కానీ ఇంకా అనేకమైన మనకి ఉబ్బి తబ్బిపోయే విధంగా ప్రకటనలు వస్తాం. వాటన్నిటికీ సంబంధించి కూడా ఈరోజు ఏదైతే చెప్తా ఉన్నారో ఆ ఎంఓయూలకి సంబంధించి ఏడు లక్షల యాభై వేల ఉద్యోగాల కల్పనలో ఇదంతా కూడా ఈ ఎంఓయూలు కుదుర్చుకుంటున్నాం అని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. వాటికి సంబంధించి అయినా మౌలిక సదుపాయాలు కానీ మెటీరియలైజ్ అయ్యే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కొన్ని కంపెనీలైనా ఇక్కడ స్టార్ట్ అయ్యే విధంగా వీళ్ళు ఇప్పుడు మనకి అమరావతిలో కూడా చెప్తా ఉన్నారు. మీరు చెప్తే ఇప్పుడు రాయలసీమ కానీ, కోస్తా కానీ, దక్షిణ కోస్తా కానీ, సెంట్రల్ ఆంధ్ర, ఉత్తర కోస్తా వీటన్నిటికి సంబంధించి డెబ్బై చెప్తా ఉన్నారు.
okay sir, yes ఓకే, వస్తాను, మీ దగ్గరికి వస్తాను, మళ్ళీ వస్తాను సార్. మిగతా వాళ్ళది కూడా ఒకసారి మాట్లాడదాం.
వాటన్నిటి కూడా మెటీరియల్ అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని అడుగుతున్నారు.
ఎస్ ఎస్ చర్చిద్దాం. ఎస్ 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 చర్చిద్దాం చర్చిద్దాం అవన్నీ కూడా చర్చిద్దాం. మిగతా వాళ్ళ వర్షన్ కూడా తీసుకున్న తర్వాత మనం చర్చలోకి పూర్తిగా వెళ్దాం. లక్ష్మీకాంత్ గారు, గుడ్ మార్నింగ్ సార్. సో ఇక్కడ ఇప్పుడు మనకు మస్తాన్ రావు గారు మాట్లాడారు.